హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. ఇంకా అది మనకి నార్మల్గా అయితే ఇంట్లో చేసుకోరు, బయట కూడా చాలా రేర్గా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది పావ్ బాజీ అయితే మనకి నార్మల్గా ఉంటుంది కదా, ఇది పావ్ బాజీ లాంటిదే, బట్ పావ్ బాజీ కాదు, ఇది పావ్ బజ్జీ శనగపిండితో చేస్తారు. ఈ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ పావు బజ్జీని చేయడానికి పొటాటోస్ కావాలి, బ్రెడ్ స్లైసెస్ కావాలి. ఇంకా మీరు ఎంత క్వాంటిటీలో చేస్తారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక 4 తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మనము పొటాటోస్ని అయితే మనము కుక్కర్లో వేసి ఇంకా మనం బాయిల్డ్ చేద్దాము. ఇంకా ఇవి నార్మల్గా కుక్ అవుతే మనకి సరిపోదు, ఎందుకంటే మొత్తం స్మాష్ అయ్యేలాగా కుక్ అవ్వాలి. సో ఇంకా మనం 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్కర్లో అయితే మనం ఉంచేసుకోవాలి. ఇంకా విజిల్ అయితే అయిపోయింది. ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము ఎంతవరకు కుక్ అయిపోయింది అనేది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకోగానే మనకి పైన పీల్ అయితే ఇలా ఈజీగా రావాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం వీటిని క్లీన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకొని ఇంకా ఒక స్పూన్తో కానీ హ్యాండ్తో కానీ దీన్ని అయితే మనము స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మనకి కొంచెం గట్టిగా అయితే ఉండొద్దు, మనం మెత్తగానే వీటిని మనం స్మాష్ చేసుకోవాలి. ఇంకా చేత్తో అయితే ఇంకా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా స్మాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి పావు బజ్జీ చేయడం కోసం ఏం చేయాలంటే ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ని, ఇంకా నెక్స్ట్ సాల్ట్, కొంచెం పసుపు ఇవి వేస్తే సరిపోతుంది. ఇంకా మనకి వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, బయట దొరికే మసాలాలు కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా మనము ఇంట్లోనే ఇంకా న్యాచురల్గా ఇవైతే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేత్తో మనం చక్కగా కలిపేసుకుందాం. అంటే కారము, ఉప్పు, ఇంకా పసుపు అంతా చక్కగా పట్టేలాగా మనమైతే ఇంకా కలిపేసుకుందాం. ఇంకా మంచిగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా అయితే మనం కొద్దిగా కొత్తిమీర ఆకునైతే వేసేసుకుందాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇలా పర్ఫెక్ట్గా అయిపోయిన తర్వాత మనకి స్టఫింగ్కి అయితే రెడీ అయిపోయినట్టే. స్టఫింగ్కి రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము కొంచెం కొత్తిమీర ఆకునైతే ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మీరు అవసరం అనుకుంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, ఇంకా ఇష్టం లేని వారు కొత్తిమీరతో అయితే సరిపోతుంది. ఇంకా ఇలా మనం వేసుకొని కలిపేసుకోవాలి. ఎప్పుడు నార్మల్గా బజ్జీలు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట ఫుడ్ అయితే అస్సలు ప్రిఫర్ చేయరు. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇంకా ఇది డిఫరెంట్ రెసిపీ ఫ్రెండ్స్, ఇంకా నార్మల్గా ఎవరు ట్రై చేయరు. నాకు తెలిసి యూట్యూబ్లో కూడా ఎక్కువగా ఇలా చేసి చూపించింది అయితే ఇంకా నేను చూడలేదు. నాకు ఈ రెసిపీ తెలుసు, నాకైతే ఇది చాలా ఇష్టమైన రెసిపీ. సో అందుకనే నాకు వచ్చిన రెసిపీని మీకు చూపిద్దామనేసి ఇంకా ఈ వీడియోని అయితే తీస్తున్నాను. ఇంకా స్టఫింగ్కి రెడీ అయిపోయింది కాబట్టి నేనైతే ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసి ఫోల్డ్ చేసే విధంగా ఇంకా నేనైతే స్టఫ్కి రెడీ చేసుకున్న పొటాటో స్టఫ్ని అయితే నేను ఈ బ్రెడ్కి మొత్తం ఫిలప్ చేస్తున్నాను. ఇలా ఫిలప్ మీరు కొంచెం ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం తక్కువగా పెడుతున్నాను, ఎందుకంటే మా పిల్లల కోసం కాబట్టి ఇంకా ఓవర్ స్పైసీనెస్ ఉంటే బాగుండదు అనేసి ఇంకా నేను కొంచెం లైట్గా పెడుతున్నాను. మీరు అవసరం అనుకుంటే కొంచెం స్టఫింగ్ ఎక్కువగా పెట్టేసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి కదా. ఇంకా నేనైతే 4 స్లైసెస్ని ఇంకా నేను మొత్తం ఫిలప్ చేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా చూసేయండి, మీరు కూడా ఇలానే ఫిలప్ చేసి పెట్టేసేయండి. మనకి ఇంకా బ్రెడ్ స్లైసెస్ అయితే రెడీ అయిపోయింది కదా స్టఫింగ్. ఇంకా మనం ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఇది చాలా ఈజీ ప్రాసెస్, అంత పెద్దగా ఎక్కువ టైం ఏం తీసుకోదు. పిల్లలు ఈవినింగ్ రాగానే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మనం బజ్జీ కోసం అయితే మనము శనగపిండిని అయితే జల్లెడ పట్టేసుకొని రెడీ పెట్టుకోవాలి ఒక బౌల్లో. ఇంకా ఇందులో red chilli powder, next salt, ఇంకా వంట సోడా, ఇంకా కొద్దిగా వాము. వాము ఎందుకంటే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, శనగపిండితో గ్యాస్ ఫామ్ అవుతుంది కదా. సో ఇంకా దానికోసమని వాముని కూడా నేను వేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి బజ్జీలో మీరు వాముని వేయండి, డెఫినెట్గా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, మనకి డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత మనమైతే ఒక స్పూన్ తీసుకొని ఇంకా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కారము, ఉప్పు, ఇంకా వంట సోడా, వాము అంతా పట్టేలాగా పిండికి మనమైతే చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ పిండినైతే రెడీ చేసుకోవాలి. ఇంకా ఒకటేసారి వాటర్ పోసి అస్సలు చేయొద్దు, అప్పుడు బజ్జీలు అనేటివి పర్ఫెక్ట్గా రావు, ఇంకా పగిలినట్టుగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనమైతే పిండిని రెడీ చేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా రిబ్బన్ వచ్చేలాగా మనము అంటే జారుడుగా, గంట జారుడుగా ఉండేలాగా మనం పిండిని అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా ఈ మాదిరిలో పిండిని రెడీ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇంకా మనకి చక్కగా కలుస్తుంది, ఇంకా పిండి కూడా పర్ఫెక్ట్గా నానిపోతుంది. సో ఇంకా మనం ఇది పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టఫ్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్టఫ్ ఉంది కదా, అంటే మనం పొటాటో అవన్నీ వేసి దాన్ని తీసుకొని ఈ శనగపిండిలో డిప్ చేయాలి. అంటే పిండి మొత్తం ఆ బ్రెడ్కి పట్టేలాగా మనము డిప్ చేయాలి. ఎందుకంటే డీప్ ఫ్రై కాబట్టి ఇంకా మనకి బ్రెడ్ బయటికి కనబడకుండా పిండితో మొత్తం మనము ఫిలప్ చేసుకోవాలి. ఇంకా ఫిలప్ చేసి రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే తీసుకున్నాం. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసేసుకుందాం. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ డిప్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్టఫ్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని మనము సిమ్లో పెట్టేసుకొని ఇంకా ఈక్వల్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం ఒక స్పూన్ కానీ ఒక గరిటె కానీ తీసుకొని ఆయిల్ని మనము బ్రెడ్ పైన పోసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే బయట పిండి మొత్తము ఈక్వల్గా ఫ్రై అయిపోతుంది. మనము కొంచెం ఫ్రై కాగానే ఇంకా మనం నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో. ఇంకా మనము అన్ని సైడ్స్ ఇలా మనము ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే సైడ్స్కి మనకి ఫ్రై కాదు కదా. సో ఇంకా మనం ఒక 2 మినిట్స్ ఇలా పట్టుకొని స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా పట్టుకుంటే మనకి ఈక్వల్గా డీప్ ఫ్రై అయితే అయిపోతుంది. ఇంకా మనకి చూడండి friends, yummy yummy tasty tasty pav bhaji అయితే రెడీ అయిపోయింది. ఇది అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను 4 స్లైసెస్ని రెడీ చేసుకొని పెట్టుకున్నా కదా. ఇంకా నేను అన్ని స్లైసెస్ని డీప్ ఫ్రై చేసి చూపించట్లేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇంకా టైం ఎక్కువ లెంతీగా ఉంటుంది కదా, సో అందుకోసమని అన్ని డీప్ ఫ్రై అయితే చేసి చూపించట్లేదు. ఇంకా మనకి ఇవి డీప్ ఫ్రై అయితే అయిపోయిన తర్వాత మనము పైన గార్నిషింగ్ కోసం ఇంకా స్టఫింగ్ కోసం అయితే ఆనియన్ చాట్ని అయితే రెడీ చేసుకుందాము. ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ని ఇంకా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఒక లెమన్ తీసుకొని ఇంకా లెమన్ జ్యూస్ని అయితే ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనము స్వీట్ బూందీ కానీ ఇంకా మన ఇంట్లో ఏ చాట్ ఉన్నా అది వేసుకొని స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. ఇలా పల్లీలు కానీ ఇంకా నెక్స్ట్ ఆల్బుజియా కానీ ఇంకా ఫైనల్గా ఇంకా కొత్తిమీర కూడా వేసుకుందాం స్టఫింగ్ కోసము. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో పావు బజ్జీని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మధ్యలో కట్ చేసుకొని మనం ఆల్రెడీ స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్న ఆనియన్ చాట్ ఉంది కదా, అది అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా ఇలాంటి బజ్జీకి అయితే ఈ ఆనియన్ చాట్ అయితే ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. చేసి నాకు కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి ఎలా ఉంది రెసిపీ అనేది, మీ పిల్లలు కూడా ఎలా ఇష్టంగా తిన్నారనేది చెప్పండి. ఇప్పుడైతే మనకి yummy yummy tasty tasty pav bhaji అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టపడే పావ్ బజ్జీ నేనైతే సింపుల్గా ఈజీగా మనము ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలైతే ఇంకా బయట ఫుడ్ని అస్సలు ఇష్టపడరు, ఇంకా మళ్ళీ మళ్ళీ చేయమని ఇంకా తినేస్తారు. దీనికి లెమన్ కూడా మనకి కంపల్సరీ అవసరం కదా, ఇంకా నేను లెమన్ కూడా తీసుకుంటున్నాను. పైన ఆనియన్స్ స్టఫింగ్ అయితే నేను ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లో నోరూరిపోతుంది కదా. ఇప్పుడైతే నేను లెమన్ని తీసుకొని ఇంకా పైన పావు బజ్జీ పైన అయితే ఇంకా జ్యూస్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక బైట్ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends. ఇంకా ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేసి.
Have.